Hi friends, welcome to Lalitha channel. టమాటా కొత్తిమీర పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని నేను కళాయిలో టూ టేబుల్ స్పూన్ శనగ పలుకులు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లోని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని నాలుగు టమాటాలు అయితే చూపించిన విధంగా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మనకి స్పైసీ తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలి. నేను నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని నెక్స్ట్ ఏమో కొత్తిమీర అయితే హాఫ్ కట్ట అయితే కట్ చేసుకొని హాఫ్ కట్ట కొత్తిమీర కట్ట అయితే బాగా క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలి. వేసుకొని చూపించిన విధంగా ఫ్రై చేసుకొని పది నిమిషాలు మూత అయితే పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిపోయిన తర్వాత చూపించిన విధంగా చింతపండు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోనైతే వేసుకొని నెక్స్ట్ చల్లపలుకులు ఫ్రై చేసాం కదండి, ఆ పొట్టు తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టించుకోవాలండి. కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీ మనకి చపాతీలోకైనా రోటీలోకైనా బటర్ నాన్లోకైనా లేదంటే రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి కొత్తిమీర పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.